Madam ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మనకి థియేటర్లు దొరకలేదు తెలుగులో, కానీ నార్త్లో మాత్రం చాలా థియేటర్లు దొరికినాయి Hanuman కి. చాలా మంది నేను రివ్యూస్ కూడా చూస్తున్నా, చాలా బాగుందంటే చాలా బాగుందండి. సో రే ఒక రెండు రోజులు మేడం, ఇప్పుడు ఈ గుంటూరు కారం రేపు పొద్దున్న సాయంత్రం తర్వాత నుంచి ninety percent Hanuman movie. Two thousand twenty four Sankranti the movie only one and only movie Hanuman.
Highlights ఏంటి Hanuman లో?
Visuals madam, అసలు నిజంగా విజువల్స్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. డిఓపి కెమెరామ్యాన్ ఎవరో కానీ మేడం, అసలు ఆ షార్ట్స్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. డైరెక్షన్ ప్రశాంత్ వర్మ గారు అయితే ఒక రెండు మూడు వందల కోట్ల సినిమాని నలభై యాభై కోట్లలో తీసి చూపించారంటే మాత్రం అది వేరే లెవెల్ అంతే మేడం.
Teja sajja యాక్టింగ్ ఎలా ఉంది?
తేజ చైల్డ్ ఆర్టిస్ట్కి వచ్చి ఈరోజు పెద్ద హీరోలు పోటీ ఇచ్చే రేంజ్లోకి వెళ్ళిపోయి, నాకైతే తేజని చూస్తుంటే ఫ్యూచర్లో ప్రభాస్కి పోటీకి వెళ్ళిపోయినా కూడా డౌట్ లేదు మేడం. ఆ రేంజ్ యాక్టింగ్ ఉంది, ఆ రేంజ్ పర్ఫార్మెన్స్. ఫైట్స్లో అయితే మాత్రం అసలు ఎక్కడ కూడా ఇది లాగో, ఇది డూబో, ఇది ఓవర్ అని ఎక్కడ అనిపించకుండా పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా నీట్గా చూపించారు మేడం. సూపర్ కామెడీ చాలా బాగుంది మేడం.
కామెడీ
ఆ కోతికి రవితేజ గారి వాయిస్ ఇస్తారు. అసలు కోతి డైలాగ్స్ వెనకాల నుంచి డైలాగ్స్ పడుతూ ఉంటే సత్యని ఏడిపిస్తూ ఉంటుంది అనమాట. సో లాస్ట్ క్లైమాక్స్లో ఆ కోతే సత్యాన్ని కాపాడడానికి ఒక మనీ లాంటిది ఉంటుంది, అది అందిస్తుంది, అది బాగుంటుంది. నెక్స్ట్ కొన్ని హీరోలు బాలకృష్ణ గారిది కానీ అల్లు అర్జున్ గారిది కానీ కొన్ని ఇమిటేట్ సీన్స్ ఉంటాయి. ఖుషి పవన్ కళ్యాణ్ సీన్ ఒకటి, ఈ కొన్ని సీన్స్ ఉంటాయి అనమాట. ఈయన పవర్స్ వస్తాయి, పవర్స్ వచ్చినప్పుడు మన హీరోస్ పవర్ఫుల్గా చేసినవి అన్నీ కూడా ఈయన ఫన్నీగా చేస్తాడు. ఆ పవర్స్ తోటి అది చాలా హైలైట్ ఉంది మేడం. సీన్ అయితే వేరే లెవెల్ ఉంది, కేకలు అనమాట థియేటర్లో.
సో మూవీస్ మొత్తానికి కలిపి Hanuman the best అంటారు.
వరలక్ష్మి యాక్టింగ్ అయితే మేడం సార్ ఉన్నదే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది కానీ వేరే లెవెల్ అసలు నిజంగా. వాళ్ళ తమ్ముడు రౌడీలు కొట్టి పడిపోతే కొబ్బరి గెల పట్టుకుని రౌడీల్ని పెట్టి కొడతా ఉంటే కేకలు అరుపులు అంతే వేరే లెవెల్. నిజంగా చాలా బాగుంది. ఆవిడ ఉన్న కాసేపు కూడా చాలా బాగుంది మేడం, సూపర్. డెఫినెట్గా ఈ రెండు రోజులు అయిపోతే నైంటీ పర్సెంట్ థియేటర్లో Hanuman movie, అది అసలు తిరిగేలేదు. ఇంకా ఈ సంక్రాంతికి మాత్రం Hanuman movie అంతే.
ఎంత rating?
rating rating
అసలు నేను ఈ సినిమాని పర్వాలేదు బాగుంటుంది అనుకున్నా, ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు అనుకున్నా, కానీ దీనికి ఫైవ్కి టెన్ ఇవ్వచ్చు మేడం. సూపర్ ఉంది.
so.
Hanuman movie చూశాను. Hanuman movie గురించి చెప్పాలంటే ఒకటే చెప్పాలన్నా, Hanuman movie అనుమానమే లేదన్నా, ఇండస్ట్రీ టు బ్లాక్ బస్టర్ అనేది చెప్పొచ్చన్న. అసలుకి నాకు షాక్ అయిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాభై కోట్ల బడ్జెట్తో ఇటువంటి గ్రాఫిక్స్, విజువల్ వండర్స్ తీయొచ్చా ఆ విధంగా ఉందన్న సినిమా. అయితే పీక్స్ అంటే పీక్స్ అనే చెప్పొచ్చు బ్రో. అసలు ఇక Hanuman ని చూపించిన విధానం కానీ ఆ గ్రాఫిక్స్ వరల్డ్ అయితే నిజంగా Hanuman ఉండే వరల్డ్కే తీసుకొని పోయాడు అన్న డైరెక్టర్ ప్రశాంత్ వర్మకి హ్యాట్సప్ అనే చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి teja sajja పర్ఫార్మెన్స్ అయితే అసలు పీక్స్ అనే పీక్స్ అంటే పీక్స్లో ఉంది బ్రో. అసలు ఏంటంటే ఆయన మనం చిన్నప్పటి నుంచి కానీ చైల్డ్ క్యారెక్టర్లు చేస్తాడు కదా, ఒక్కసారిగా ఇక్కడ హీరోగా క్యారెక్టర్ చేసినప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదో అనుకుంటాము, కానీ Hanuman ఎంటర్ అయినాక ఆ క్యారెక్టర్ అతను ఒంట్లో వచ్చినాక మాత్రం మాత్రం ఉగ్రరూపం విశ్వరూపం అనేది చూపించచ్చు. దీనికి తోడుగా Hanuman సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటంటే రవితేజ గారు వాయిస్ ఓవర్ ఇచ్చారు. అంటే మనకి మర్యాద రామన్నలో సైకిల్తో ఎలా వాయిస్ ఓవర్ ఇచ్చారో దీంట్లో ఒక కోతి ద్వారా అది వాయిస్ ఓవర్ ఇచ్చారు. అదైతే చాలా చాలా ఫన్నీగా అనిపించింది. అంటే రవితేజ గారు వాయిస్కి కూడా కామెడీ ఆ విధంగా పండింది అనమాట.
ఇంకోటి మనకేంటంటే రాకేష్ మాస్టర్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది అన్న. డిసప్పాయింట్ ఏంటంటే ఆయన చనిపోయినాడు, అదొక్కరో డిసప్పాయింట్ అయింది. అంటే యూట్యూబ్ వీడియోలో అయింది ఏం కామెడీ ఉంటుందో, ట్రెండింగ్ వైరల్ వీడియోస్, అదే కామెడీ క్యారెక్టర్ చేశాడు, అది కూడా చాలా బెటర్గా ఉంది. అలాగే మన సముద్రఖని క్యారెక్టర్ కానీ, మన వరలక్ష్మి శరత్ కుమార్ క్యారెక్టర్ కానీ అన్నీ కానీ చాలా బాగున్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ Hanuman సినిమా చూడండి మీరు, ప్రతి ఒక్కటి కనెక్ట్ అయిపోతుంది. ఎన్నో సినిమాలు వచ్చాయి Hanuman మీద, ఆ Hanuman వరల్డ్లోకి చాలామంది తీసుకెళ్లారు, కానీ ఈ సినిమాలో Hanuman వరల్డ్ చూపించినట్టు ఎవరు చూపించలేదన్న. అసలు చాలా కొత్తగా ఉందన్నమాట. కొన్ని కొన్ని సీన్స్ అయితే చేతులు అయితే మొక్కి దండం పెట్టే విధంగా ఉన్నాయన్నమాట హనుమాన్కి, ఆ విధంగా కనెక్ట్ అయిందన్న మూవీ.
మూవీలో హైలైట్స్ ఏంటి?
Highlights graphics, Teja Sajja performance, die direction department, technical visuals, ఇవే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. నార్త్లో కూడా ఈ సినిమా ఖచ్చితంగా నిలబడుతుందనే నేను చెప్తా ఉన్నాను.
రేటింగ్ ఎంత?
రేటింగ్ నేను ఫైవ్ ఫోర్ పాయింట్ టూ ఇస్తాను దీనికి. ఇది డివోషనల్ సినిమా. నేను ఒకటే చెప్తాను, ఇటువంటి సినిమాలకి చిన్న హీరో పెద్ద హీరో అవసరం లేదు, Hanuman ఉంటే చాలు, ఆయన ముందుకు దూసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు అదే నడుస్తూ ఉంది. ఇప్పుడు థియేటర్లు దొరకటం లేదన్నారు కదా, నైట్ నుంచి కానీ ఎక్కువ థియేటర్లు పెరుగుతూ ఉన్నాయన్నమాట హనుమాన్కి. అదొక Hanuman గొప్పతనం అనే చెప్పొచ్చు. జై Hanuman. Thank you.